నంద్యాలలో వైఎస్ఆర్సీపీలోని ఓటు బ్యాంకు కాంగ్రెస్ పార్టీది వెనక్కి తెచ్చుకోవాలి. పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల. నంద్యాలలో జిల్లా స్థాయి నేతలు కార్యకర్తల సమావేశంలో పాల్గొన్న షర్మిలను మిగతా పార్టీ నేతలను కలవండి, కలవడం జరిగింది, మాట్లాడండి. షర్మిల సమావేశం అంతర్గత సమావేశాన్ని విలేకరులురావద్దన్న డి.సి.సి. అధ్యక్షుడు లక్ష్మీనారాయణ చెప్పారు. అదేవిధంగా పార్టీ సమావేశానికి సీనియర్ నేతలు దూరంగా ఉన్నారు. ఈ సందర్భంగా సమావేశంలో షర్మిల మాట్లాడుతూ తన అఫిడవిట్లో పేర్కొన్న అప్పుల అంశంపై వివరణ ఇచ్చారు. అదే సమయంలో న్యాయం కోసం పోరాడుతున్న తమకు, తమ పిల్లలకు రేపు ఏమవుతుందోనన్న ఆందోళనను షర్మిల వ్యక్తం చేశారు. అప్పులపై అఫిడవిట్లో పేర్కొన్న అంశాలపై ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల స్పష్టత ఇచ్చారు. నిజానికి చెల్లికి ఏ అన్నైనా ఆస్తుల వాటా ఇవ్వాలి, ఆడబిడ్డకి ఇవ్వాల్సిన హక్కు అన్నకు ఉందన్నారు. మేనమామగా కూడా అన్నకు బాధ్యత ఉందని షర్మిల పేర్కొన్నారు. కొందరు చెల్లికి ఇవ్వాల్సిన వాటాను కూడా తమదిగా భావిస్తారని విమర్శించారు.
సమస్యల మీద పోరాటాలు చేస్తేనే ప్రజల గుండెల్లో నాయకులకి స్థానం దక్కుతుంది. కాబట్టి కోఆర్డినేటర్ల మీద చాలా బాధ్యత ఉంది. కోఆర్డినేటర్లు కాంగ్రెస్ పార్టీని బతికించాలన్నా, వారికి రాజకీయ భవిష్యత్తు ఉండాలన్నా జనంలోకి దిగి కార్యక్రమాలు చేయాల్సిన అవసరం ఉంది. కనీసం వారానికి 2 కార్యక్రమాలు ప్రతి నియోజకవర్గంలో ప్రతి కోఆర్డినేటరు చేయకపోతే అసలు కాంగ్రెస్ పార్టీ ఉందా అన్న క్వశ్చన్ మార్కు జనాలలో కలుగుతుంది. కాంగ్రెస్ పార్టీ ఉంది, కాంగ్రెస్ పార్టీ ఎదుగుతుంది అన్న నమ్మకం ప్రజలకు కలగాలి అంటే కాంగ్రెస్ పార్టీ గుంపులు గుంపులుగా ఈ పోరాటాలు చేయాలి. మన జెండాలు కనిపించాలి, మన బ్యానర్లు కనిపించాలి. కాంగ్రెస్ పార్టీ చేస్తున్న పోరాటాలను జనాలలోకి తీసుకువెళ్ళాలి. కాబట్టి ఇది చాలా ముఖ్యమైన అంశం, the most important point. వారానికి కనీసం 2 కార్యక్రమాలు ప్రతి నియోజకవర్గంలో చేయాలి. ఈ బాధ్యత మొత్తం కోఆర్డినేటర్ల మీదనే ఉంది. ఇది జరుగుతుందా లేదా చూసే బాధ్యత డిసిసి మీద ఉంది. ఈ వారం ఈ మండలంలో చేస్తే ఈ వారం చేసే కార్యక్రమాలకు మిగతా మండలాలలో ఉండే వాళ్ళందరూ కూడా వచ్చి సంఘీభావం తెలిపితే మన గుంపు పెద్దదిగా కనిపిస్తుంది. చిన్న చిన్న కార్యక్రమాలు 10 మందితో 50 మందితో ఒక చేసుకోవడం కంటే కనీసం 200, 500 ఇలా పెంచుకుంటూ పోతే.